పేదరికం నుంచి ఎలా అయినా బయటపడాలి, డబ్బు సంపాదించాలి అనే పట్టుదల ఆశయంతో ప్రయత్నించి గెలిచిన ఒక అబ్బాయి గురించి ఈరోజు తెలుసుకుందాం. ఒక పూట తిండి కోసం రోజంతా కష్టపడే పరిస్థితి. రాత్రి పగళ్ళు కష్టపడినా కూడా రోజువారీ అవసరాలు తీరేవి కావు. నిరుపేద కుటుంబం. కట్టెలు పట్టణానికి తీసుకువెళ్ళి అమ్మిన రోజులు ఎన్నో ఉన్నాయి. అయితే ఇంత నిరుపేద కుటుంబం నుంచి జన్మించిన కుర్రాడు ఈరోజు Global World 3rd biggest car కంపెనీగా ఎలా ఎదిగాడో తెలుసుకుందాం. అతని పేరు చంగ్ చూ యంగ్. ఇతను 1915 కొరియాలో ఒక చిన్న గ్రామంలో జన్మించాడు. అతనికి స్కూల్ టీచర్ అవ్వాలనే డ్రీమ్ ఉండేది. కానీ స్కూల్కి వెళ్ళి చదువుకునే అవకాశం కూడా దొరికేది కాదు. ఎందుకంటే తల్లిదండ్రులతో పాటు కూలి పనికి వెళ్ళాలి. రాత్రి పగలు కష్టపడి పనిచేసినా కూడా సరైన తిండి, బట్టలు, వసతి ఉండేవి కాదు. తండ్రితో కలిసి చంగ్ కట్టెలు అమ్మడానికి పట్టణానికి కూడా వెళ్ళేవాడు. అయితే పట్టణంలో ఉన్న ప్రజలకి మంచి తిండి ఉండడం చూసి చంగ్ తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. కూలి పని చేయడం ద్వారా, కట్టెలు అమ్మడం ద్వారా వచ్చే డబ్బు నా పేదరికాన్ని తీర్చలేదు అని చంగ్ ఒక నిర్ణయానికి వచ్చాడు. అదే సమయంలో చంగ్కి పేపర్లో ఒక న్యూస్ చదివాడు. ఒక పట్టణంలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దానికోసం వర్కర్స్ కావాలని. చంగ్ ఒక నిర్ణయానికి వచ్చాడు. ఒకరోజు ఇంట్లో చెప్పకుండా ఇల్లు వదిలి పట్టణానికి పారిపోయాడు. పట్టణానికి చేరుకున్నాడు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో లేబర్గా జాయిన్ అయ్యాడు. పని ఎక్కువగా ఉంది, వేతనం తక్కువగా ఉంది. అయినా నిరాశ చెందలేదు చంగ్. కొన్ని రోజులకే తండ్రి చంగ్ను వెతికి పట్టుకొని మరలా ఇంటికి తీసుకొని వచ్చాడు. చంగ్ తల్లిదండ్రులు చంగ్ రాకతో ఆనందంగా ఉన్నారు. కానీ చంగ్కి ఆనందం లేదు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఇల్లు వదిలి పారిపోయాడు చంగ్. పట్టణానికి వెళ్ళి దొరికిన పనిని చేశాడు. అలా పనిచేస్తూ ఉండగా ఒక రైస్ దుకాణంలో స్టోర్ బాయ్గా జాయిన్ అయ్యాడు. స్టోర్ బాయ్ నుంచి కొన్ని రోజుల తర్వాత డెలివరీ బాయ్గా ప్రమోట్ అయ్యాడు. అతను పనిచేసే విధానాన్ని చూసి స్టోర్ ఓనర్ ఆయన్ని చాలా అభినందించేవాడు. స్టోర్ ఓనర్కి కొన్ని రోజుల తర్వాత భయంకరమైన జబ్బు చేసింది. అందువల్ల రైస్ స్టోర్ బాధ్యతలన్నీ చంగ్కి అప్పగించి చనిపోయాడు స్టోర్ ఓనర్.
అప్పటి నుంచి చంగ్ లైఫ్ స్టైల్ బిజినెస్ మ్యాన్గా స్టార్ట్ అయింది. కొన్ని రోజులు బాగానే బిజినెస్ గ్రో అవుతుంది. కానీ కొందరు దుండగులు ఆయన రైస్ స్టోర్ని బలవంతంగా లాక్కున్నారు. దాంతో చంగ్ మళ్ళీ జీరో స్టేజ్కి వచ్చేశాడు. కానీ నిరాశ చెందలేదు చంగ్. 3,000 రూపాయలు బ్యాంకులో లోన్ తీసుకొని ఒక కార్ గ్యారేజీని స్టార్ట్ చేశాడు. ఒక నెలకే గ్యారేజ్ మంట అంటుకొని కూలిపోయింది. అయినా నిరాశ చెందలేదు చంగ్. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత బ్యాంక్లో 3,500 రూపాయలు లోన్ తీసుకొని మళ్ళీ కార్ గ్యారేజీ స్టార్ట్ చేశాడు. బిజినెస్ బాగానే గ్రో అవుతుంది. అయితే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కొందరు దుండగులు ఆయన స్టోర్ని ఆక్రమించుకున్నారు. దాంతో చంగ్ అతని ఫ్యామిలీతో కలిసి తన సొంత ఇంటికి వచ్చేశాడు. అప్పుడు చంగ్ దగ్గర 50,000 రూపాయలు సేవింగ్స్లో ఉన్నాయి. ఈసారి చంగ్ కార్ తయారు చేసే కంపెనీని నిర్మించాడు. నిరాశ చెందలేదు. ఎన్నో అవరోధాలు అయినా చంగ్ నిరాశ చెందలేదు. 1986 సంవత్సరానికి 17 లక్షల కార్లను ఇతర దేశాలకి ఎగుమతి చేశాడు చంగ్. 1987లో 26 లక్షల కార్లను, 2022లో 40 లక్షల కార్లను అమ్మాడు చంగ్. ఈరోజు గ్లోబల్ వరల్డ్లో థర్డ్ బిగ్గెస్ట్ కారు కంపెనీగా నిలిచింది ఆయన కంపెనీ. ఈ స్టోరీ మొత్తం హ్యుండై ఫౌండర్ చంగ్ చూ యంగ్ గారి గురించి. చంగ్ నిరుపేద స్థాయి నుంచి వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి వెళ్ళాడు. ఆయనకు ఉన్న క్లియర్ విజన్ మాత్రమే ఆ స్థాయికి ఆయన్ని తీసుకుని వెళ్ళింది. మనం చిన్న చిన్న కష్టాలకే భయపడుతూ ఉంటాం. అవాంతరాలు అందరి జీవితాల్లో వస్తూ ఉంటాయి. కానీ వాటిని చూసి ఆగిపోయినప్పుడే మన అభివృద్ధి కూడా ఆగిపోతుంది. పేదరికంలో పుట్టడం తప్పు కాదు, కానీ పేదరికంలోనే చనిపోతే అది కేవలం నీ తప్పే. సో వీడియో కనుక మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching video.